అటు అమలాపురం, ఇటు ఇచ్చాపురం, మధ్యలో సూర్యాపేట. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ ఈవినింగ్. వాడిపోతే అటు అమలాపురం, ఇటు ఇచ్చాపురం, మధ్యలో సూర్యాపేట అన్నట్టే ఉంది కథ కార్ఖానం. బట్ పోతే ఈరోజు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం, రెండు కార్లు. బట్ పోతే మన చెర్రీ స్టారు, బట్ పోతే ఇది తెల్ల స్టారు. బట్ పోతే ఇది నిన్న అప్లోడ్ చేసినాం. రేట్ అన్నది ఓనర్ మన దగ్గర పెట్టేళ్ళిండు, సూర్యాపేటే అన్న. యాక్చువల్లీ 60 అన్నాడు, 57లో నెగోషియబుల్ అని చెప్పినాం. బట్ పోతే పేపర్స్ రెన్యువల్ చేయించుకోవాలంటే 13-15 వేలు వస్తుంది. బట్ అది దృష్టిలో పెట్టుకొని నేను నిన్ననే చెప్పిన. మళ్ళీ అన్న ఉండి అవసరం ఉన్నాయి అమౌంట్, మళ్ళీ కొంచెం తగ్గిద్దామన్నాడు. సరే, నేను తగ్గించి పెడతా అని చెప్పేసి చెప్పిన. బట్ పోతే చెర్రీ స్టార్, దీన్ని కూడా మనం రీ అప్లోడ్ చేస్తున్నాం. దీన్ని కూడా ప్రైస్ డ్రాప్ చేస్తున్నాం. ఫస్ట్ అయితే దీని గురించి చెప్తా. 2009 Maruti Omni, petrol plus LPG approval, 2009, 2024 11th మంత్లో, 11 నెలలో ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది. జర్రా ఇదర్ క్రాస్ కర్. 2024 11th month అంటే, నమస్తే నమస్తే. వాటి పోతే 2-3 మంత్స్ అవుతుంది ఆర్సీ వ్యాలిడ్ అయిపోయి. లేట్ ఫీజు 1500, పేపర్స్కు 11,000, ఓకేనా? ఎక్స్ట్రా మొత్తం 14-15 వేలు అవుతుంది దీనికి రెన్యువల్ చేయించుకోవాలి అంటే. 2009, petrol plus LPG approval. LPG అనేది మొత్తం కిట్ ఉంది కానీ ప్రజెంట్ పెట్రోల్ మీద రన్నింగ్ ఉంది. టైర్స్ అయితే నిన్న చూపించిన 50% బ్యాక్ ఉన్నాయి, ఫ్రంట్ 30% ఉన్నాయి. బట్ పోతే 8 సీటర్ ఇది. ఫ్రంట్ బంపర్ ఉంది, బాడీ అయితే ఒరిజినల్ ఉంది, ఇంజన్ కూడా గుడ్ కండిషన్. ఎందుకంటే నేను ఆల్రెడీ కొంచెం వాడుతూనే ఉన్నా. బండి అయితే టోటల్ ఫ్రంట్ గ్లాస్ కానివ్వండి, పైన క్యారియర్ కానివ్వండి, ఆ బాడీ గీడి మొత్తం ఒకసారి నేను చూపిస్తా లాస్ట్కి. టోటల్ పర్ఫెక్ట్ ఉంది. 2009, petrol plus LPG, 8 seater. నిన్న మనం 57,500 స్లైట్లీ అన్నాం. ఈ రోజు అయితే 47,500, అది అయితే ఫైనల్ రేటుగా, ఓకేనా? 47,500. పేపర్స్కు మీకు 14,000, మీకు టోటల్ 61,000 ఎనఫ్. 5 ఇయర్స్ వ్యాలిడ్ కూడా వస్తుంది. 2009 మారుతి ఓమ్ని అన్న, 8 సీటరు. యాక్చువల్లీ 10,000 డ్రాప్ చేసినాం. ఎందుకంటే మీరు రెన్యువల్ చేయించుకోవాలంటే మళ్ళీ మీకు ఒక 14,000 అవుతాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను చెప్పిన, నిన్ననే చెప్పిన. అన్న ఉండి లేదన్న, 9 మోడలు నేను యాక్చువల్ తీసుకున్నా అది ఇది అంటే సరే అని చెప్పిన. ఇప్పుడైతే 47,500, పేపర్స్ రెన్యువల్ చేయించుకుంటే అదనంగా మీకు 14-15 వేలు వస్తుంది. టోటల్గా 61,000 పడుతుంది. లేదు అంటే మీకు 47,500లో కారు తీసుకుని వెళ్ళిపోవచ్చు. మీరు చేయించుకోవాలన్నప్పుడు చేయించుకోవచ్చు. అది కూడా ఆప్షన్ ఇస్తున్నా. సూర్యాపేట పాసింగే ఉంది, ఒరిజినల్ ఆర్సీ కూడా నా కాడనే ఉంది. మీరు కావాలంటే చేయించుకోవచ్చు, లేదంటే తర్వాతకైనా చేయించుకోవచ్చు. అది రెండు ఆప్షన్లు మీకే ఉన్నాయి. ఎందుకంటే డైరెక్ట్ సూర్యాపేటలో ఉంది, మన సూర్యాపేట పాసింగే. నేను దగ్గరుండి చేపిస్తాను మీకు. రెన్యువల్ చేయించుకుంటామంటే మన సూర్యాపేట నా ఆఫీస్ పాసింగ్ చేయబట్టి నేను మీ దగ్గరుండి మళ్ళీ రెన్యువల్ చేయించి పంపించేస్తా. 47,500 మాత్రమే మారుతి ఓమ్ని. బట్ పోతే ఇది ఆల్టో చూడొచ్చు, మన చెర్రీ స్టార్ 2007, 2027 వరకు ఆర్సీ వాల్యూ ఉంది. Power steering, manual window, AC working ఉంది. బట్ పోతే కొంచెం రీపెయింట్ అయింది, బట్ బాడీ ఒరిజినల్ ఉంది. 100% నాన్ యాక్సిడెంట్ కార్. మనం దీని మీద తిరుగుతూనే ఉన్నాం ఖమ్మం అటు ఇటు. మైలేజ్ కూడా 18-20 ప్లస్ మైలేజ్ వస్తుంది. టైర్లు మాత్రం 4 టైర్లు కూడా 90% టైర్స్ ఉన్నాయి. లోపల న్యూ లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా? ఫ్రంట్ ఎల్ఈడి లైట్స్ కూడా ఉన్నాయి. కార్ అయితే పికప్ గికప్ మొత్తం బాగుందన్న, నేను డైలీ వాడుతూనే ఉన్నా. దీని ప్రైస్ మనం ఇంతకుముందు 80,000 పెట్టినాం. ఈసారి వచ్చేసి 74,500, 74,500. ఇక అది ఫైనల్ రేటు, ఇక దాంట్లో ఏం తగ్గింపు ఉండదు. అదైతే మాత్రం ఓమ్ని చెప్పినాగా 47,500 కార్ అయితే ఇది. రెండు కార్ల రేటు చెప్పినా ఒకసారి మీకు వీడియో, రెండు కార్లు కూడా వీడియో మీకు చూపిస్తా. ఓకేనా? కమ్. ఫస్ట్ అయితే ఓమ్ని చూపిస్తా అన్న, మళ్ళీ ఒకసారి వ్యూ. 2009 మోడలు, బట్ పోతే 2024 చెప్పినాగా 3 మంత్స్ అవుతుంది ఆర్సీ వ్యాలిడ్ అయిపోయి. బండి అయితే అసలు అవుట్లుక్ బాగుంది. ఫ్రంట్ కానివ్వండి, లెఫ్ట్ సైడ్ కానివ్వండి, పైన క్యారియరు. నేను ఆల్రెడీ బండి కొంచెం వాడుతూనే ఉన్నా. టైర్లు ఫ్రంట్ చెప్పినాగా 20-30%, ఫుట్ బోర్డులు బాగానే ఉన్నాయి. బ్యాక్ మాత్రం ఒక 40-50% ఉన్నాయి. బ్యాక్ వ్యూ చూడవచ్చు. బండి బాడీ అవుట్లుక్ చాలా నీట్గా ఉందన్న. 9 మోడలు. చాలామంది బిజినెస్ పర్పస్ చాలామంది అడుగుతున్నారు. లోపల సీటింగే కొంచెం చెప్పినాక కొంచెం డ్యామేజ్ ఉంది. ఇది కొంచెం చినిగినాయి అంతే. 8 సీటర్ మొత్తం క్లాత్ గీత్ కట్టుకుంటూ బాడీ ఏదో ఒరిజినల్ ఉంది, కొంచెం చినిగినాయి అంతే. చూసిరుగా, బాడీ అయితే ఒరిజినల్ ఉంది. బట్ పోతే ఇప్పుడు మీకు ఆల్టోని చూపిస్తున్నా. 7755 Only 74,500. మీకు రేటు డ్రాప్ చేసేసిన ఇక, ఎందుకంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళకి అందియాలి. ఇది వచ్చేసి రైట్ సైడ్ వ్యూ. టైర్లు చెప్పినాక 95%, 90 సీల్ టైర్లు. ఓకేనా? లోపల కొత్త లెదర్ సీటింగ్ చెప్పిన, లెదర్ సీటింగ్, పిల్లర్లు ఒరిజినల్ చెప్తున్నా కదా, పిల్లర్లు, మ్యూజిక్ సిస్టమ్, రీడింగ్ వచ్చేసి 90,000 తిరిగింది. బ్యాక్ సీటింగ్. ఓకేనా? రేట్ అనేది ఎందుకు డ్రాప్ చేస్తున్నామంటే మీ అందరికి కార్లు అందియాలి, తిరగాలి, మనకు ఏదో ఒకటి వస్తూనే ఉంటే మనకు పెడుతూనే ఉంటారు. చూసిరుగా, ఇది బ్యాక్ వ్యూ.
7755, 74,500 అన్నయ్య ఫైనల్ రేట్ ఇది. ఓమ్ని అయితేనేమో చెప్పినా కానీ 47,500. మీకు పేపర్ కూడా చేపించి ఇస్తా నేను దగ్గరుండి మరి. పేపర్లకు వచ్చేసి మీకు ఒక లేట్ ఫీజు 1500, పేపర్లు మొత్తం మీకు 14-15 వేలు వేసుకోండి, 15,000 అవుతుంది. 15,000 డాక్యుమెంట్స్కు బ్లడ్ కారుకు 47,500. ఓకేనా? టోటల్ 61,000, 62,000లో మీకు 2009 petrol plus LPG Saif cars రోడ్లో మనం ఇప్పిస్తున్నాం. బయట మీకు మార్కెట్ 9 మోడలు ₹1,00,000 95,000 లేని రాదు. మన అక్కడ 60,000లో మీకు 5 ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్తో వస్తుంది. ఇక చిన్న చిన్న మైనర్ రిపేర్లు అంటే కొంచెం ఏమన్నా మీరు ఇక చిన్న చిన్న ఏమైనా అది చూసుకున్నా మీకు 4-5 వేలు అవుతాయి. కావాలంటే సీట్లు గీట్లు ఏమన్నా చేయించుకోవాలనుకుంటే అదేం లేదు చేసుకునేది. చాలామంది బిజినెస్ పర్పస్, చాలామంది అన్న మాకు ఓమ్ని కావాలి చెప్పండి తక్కువ రేట్లోని. 9 model petrol plus LPG, LPG connection కానివ్వండి, చిన్న చిన్న ఏమైనా ఒక 2-3 వేలు అయిపోతుంది. బట్ పోతే మన ఆల్టో చెర్రీ స్టార్ బండి ఇంజన్ గింజన్ మొత్తం ఓన్లీ 74,500, 2007, 2027 వరకు ఉంది. ఓకేనా? కొత్త రేడియేటర్ వేసినాం మనం రీసెంట్లీ, రేడియేటర్ కూడా కొత్తది చేసినాం. మొత్తం ఏసీ కూడా ఓకే, ఆల్ ఓకే ఉంది. రెండు కార్లు మన దగ్గర ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఇక చెప్తున్నాగా, సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళకైతే లొకేషన్ పెడతా. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి మీరు.